ఈరోజు ఈ సభాధ్యక్షులు అనంతపురం ఉమ్మడి జిల్లా ఐటీ కోఆర్డినేటర్ శాము గారికి మిత్రులందరికీ మిగతా ఎవరైతే అధ్యక్షత బాధ్యత తీసుకున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి విశిష్ట అతిథి ఐటీ కోఆర్డినేటర్ రాష్ట్ర అధ్యక్షులు విద్యాల శ్రీనివాస్ గారికి మరియు మిగతా వేదిక టీడీపీ ఐటీ సభ్యులకు ఐటీ ఎంప్లాయీస్ కానీ కోఆర్డినేటర్స్ కానీ స్థాయిలో పనిచేస్తున్న కోఆర్డినేటర్స్ కానీ మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ప్రత్యేకంగా మరీ ముఖ్యంగా ఈ రోజు మనం ఈ సమావేశం ఇక్కడ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడానికి ఎవరైతే తమ సాయి శక్తుల ప్రయత్నం చేసి వ్యయ ప్రయాసాలకు ఓచి ఈ వేదికను అరేంజ్ చేశారో వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ ఆశయన పార్టీని స్థాపించారో జనసేన పార్టీని స్థాపించారో ఆ ప్రభుత్వంలో దాదాపు వస్తే

చేసినటువంటి ఈ ఐటీ వింగ్ సభ్యులందరికీ కూడా మన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకోవాలి ఎందుకంటే ఈరోజు ఫోర్త్ స్టేట్ అంటే మన రాజస్థాన్లో అది మూడు సింహాలు లెక్క నాలుగో సింహం ఫోర్త్ స్టేట్ ఐటీ వింగ్ ఐటీ టీం ఈ రోజు ఐటీ టీం ఎంతో పరిశుద్ధంగా పనిచేస్తుంది కాబట్టి మనం వైఎస్ఆర్ తిప్పి అరాచకాలను తిప్పికొట్టగలుగుతున్నాం మన కనపడకపోవచ్చు వీళ్ళెక్కడ కానీ ఈ రోజు వీళ్ళు చేస్తున్నటువంటి సేవలు వీళ్ళ కృషిని మనం తప్ప తప్పకుండా అభినందించాలి ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ వారు కావచ్చు ఇతర రాజకీయ పార్టీల వారు కావచ్చు కొన్ని కోట్ల ధనాన్ని వెచ్చించి ఈరోజు ఆ ఐటీ శాఖలు నలుపుతున్నాయి కానీ మనం మన ఐటీ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగం గాలి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో పనిచేస్తున్నారో తమ వంతు సాయంగా ఎందుకంటే ఉద్యోగరీత్యా వాళ్ళ కుటుంబాలను పోషించుకునే కోసము లేకుంటే వాళ్ళ బతుకు తెలుగు ఈ ఈరోజు వాళ్ళ గ్రామాలని వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎక్కడో ఈరోజు బెంగళూరు లాంటి ప్రాంతాల్లో కావచ్చు ఇతర ప్రాంతాల్లో కావచ్చు లేదంటే ఈ రోజు ప్రపంచ దేశాలు ఇతర దేశాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఐటీ ఎంప్లాయీ కూడా తమ వంతు సాయంగా తమ దేశం కోసం తమ రాష్ట్రం కోసం ఈరోజు పనిచేస్తున్న తీరు క్రమం చూస్తే చాలా అభినందించవలసిన సమయం మరి ముఖ్యంగా ఈరోజు మనం ఎలక్షన్స్ ముప్పై రోజుల్లో వస్తున్నాయి మనం చూసాం గత ఆరు నెలల నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ మేము సిద్ధం మేం సత్యం అంటున్నారు వారు ఎందుకు సిద్ధమో వారు చెప్పట్లేదు కేవలం జనసేన పార్టీ టీడీపీతో పొత్తుపోతుందా బీజేపీతో పొత్తుపోదా ఈ అంశాల మీద ప్రస్తావన చేస్తూ మన మైండ్ ఖరాబ్ చేస్తూ ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు మనం అందరం కూడా ఈ వీటిని ఏదైతే ఉందో ఈ వైఎస్ఆర్సీపీ అసలు ఈ రోజు వైఎస్ఆర్ రాష్ట్రంలో ఎందుకు ప్రజలు ప్రజలకు అర్థంగా స్థితిలో ఉన్నారు ఎప్పుడో రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకున్నారు ఈ ప్రభుత్వం అధికారం వచ్చినంక పూర్తిగా రాష్ట్ర మధ్యగతి పాలైపోయింది అన్ని రంగాలు విలువీందైపోయినాయి ఏ రంగం కూడా రోజు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అడుగుతున్నారు నువ్వు ప్రత్యేక హోదా తెస్తానున్నావు ప్రత్యేక హోదా తెచ్చావా రైల్వే జోన్ ఏమైంది లేకపోతే స్టీల్ ప్లాంట్ ఈ రోజు అమ్మే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు అటువే అనేకమైన సమస్యలు ముఖ్యంగా రాయలసీమ గురించి మాట్లాడాల్సి వస్తే ఈ రోజు తాగునీటి ప్రాజెక్టు కావచ్చు సాగునీటి ప్రాజెక్టు కావచ్చు పూర్తిగా ముర్రను బయట పెట్టినాయి పోరావరం ఏమైపోయింది ఏంటి అసలు ఈ మధ్య దందా అయింది రాష్ట్రంలో ఇసుక దందా ఏంది ప్రజలందరూ కూడా ఇప్పుడే విసుగు చెందిపోయారు రాష్ట్రం నుంచి వెళ్ళిపోతున్నారు ఉపాధి లేదు ఫ్యాక్టరీలు రావట్లేదు ఒక కియా లాంటి ఫ్యాక్టరీ వస్తే ఈ రోజు ఒక యాభై మంది వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమర్రాజ్ బ్యాటరీలు కావచ్చు లేకపోతే ఇంకా పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరలిపోతున్నాయి కియా అనుబంధ సంస్థలు ఈ రోజు మన విధాన నుంచి లేకపోతే మన రాష్ట్రం నుంచి తరలిపోయే పరిస్థితి ఏర్పడింది జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా కూడా పన్నెండు పదమూడు పర్సెంట్ కమిషన్ కావాలని ఏ కంపెనీలు అయితే డిమాండ్ చేస్తున్నారో ఆ కంపెనీ రాకుండా ఈ రోజు అభివృద్ధి లేకుండా ఉపాధి లేకుండా పోయింది మరియు ముఖ్యంగా మన ప్ర ఈ ప్రభుత్వం మారకపోతే రాష్ట్రం పూర్తిగా అధోగతి పారైతుంది ప్రజలు కూడా ఇప్పటికే నిర్ణయించుకున్నారు జనసేన టీడీపీ కూటమికి సిద్ధంగా ఉన్నారు ఈ తరుణంలో మనం చేయాల్సిన బాధ్యత ఉంది ఏదైతే వైఎస్ఆర్సీపీ మైండ్ గేమ్ ఆడుతుందో మీకు ఎన్ని సీట్లు ఇరవై నాలుగు సీట్ల ఎన్ని సీట్లు ఇప్పుడు మనం చూసాం ఒక హరిరామజోగా లాంటి పెద్దలు అసలు ఆయన కోగొట్టాలా లేకపోతే పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడా వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా అయ్యో మీ స్థితిలో మనం ఒక తూరి ఆయన అరవై రెండు సీట్లు అంటాడు అభ్యర్థుల్ని ప్రకటిస్తాడు అధ్యక్షుడు ప్రకటించాలి అభ్యర్థుల్ని ఎవరు హరిరామజోగా ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు మనం పార్టీలోకి వచ్చి మనతో పాటు ఉండి మన మైనుల్లో లేనిపోయే ఆలోచనలు నింపి సీఎం కావాలి పవర్ షేరింగ్ కావాలి లేకపోతే ఇంకోటి కావాలంటున్నారు మేము అడుగుతున్నాం ఎవరైతే ఈ ప్రేమ లేఖలు రాస్తున్నారో ఎవరికి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి అయ్యా ఈ రోజు మీరంతా వైఎస్ఆర్ సిపికి పోయారు కదా మీ కుమారుడిని పంపించావు కదా ఈ రోజు నీ ఛాతర దమ్ముంటే జగన్ రాయి ఆ వైఎస్ఆర్ సిపి పార్టీలో రేపు కాపులకు ఒక రెండేళ్లు పవర్ షేరింగ్ ఇమ్మను లేకపోతే కాపులకు ఒక అరవై సీట్లు ఇమ్మని మీరు డిమాండ్ చేయండి చేత అయితే పవన్ కళ్యాణ్ గారు ఏదో మీరు పెద్దగానే గౌరవంతో గౌరవిస్తుంటే మీరు అనుకూలంగా అనుకూలమైన వారు శత్రువులో మాకు తెలియదు మీరు ఈ రోజు మా మైండ్ లేకు తీసుకొచ్చి ఇరవై నాలుగు సీట్ల పవర్ షేరింగ్ లేదా సీఎం లేదా అని చెప్పి ఇటువంటి చెత్తనంత మన మైండ్ లేకేశారు విష ప్రచారం చేశారు మనలో విషాన్ని నింపారు మనం ఇప్పటికైనా కూడా మేల్కొని ఇది ప్రజలకు మనకి ఎంత వీలైతే చేత అయితే అంత ప్రజలకు తెలియజేస్తూ ముఖ్యంగా ఐటీ వింగ్ సభ్యులందరూ కూడా ఇంకా చేత అయితే మీరు ఎంతో ఇప్పటికే కష్టం చేస్తున్నారు ఎంతో పురుషుతం అంతా కూడా ఎదుర్కొంటున్నారు అయినప్పటికీ కూడా మీకు ఎంత ఇది ప్రజలకి తీసుకెళ్లి బలంగా మనం ఈ ముప్పై రోజులు పనిచేసి జనసేన పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది మరి ముఖ్యంగా ఈ ఐటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీరందరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకున్నారో ఇరవై నాలుగు సీట్ల రెండు రెండు ఎంపీలు అనేది కాదు ఎప్పుడు కూడా త్యాగం చేసేవాడు గొప్పోడు ఎందుకంటే నూరు రూపాయలు సంపాదించడం గొప్ప సంగతి అవునో కాదో కానీ నూరు రూపాయల్లో ఒక పది రూపాయలు ప్రజల కోసం కష్టపెట్టేవాడు చాలా గొప్పోడు మన జనసేన అధ్యక్షుడు చూస్తున్నాం వారు గాని వారి కుటుంబ సభ్యులు గాని దేశంలో ఏ విపత్తు వచ్చినా అనేక సందర్భంలో తమకు శాతిన సహాయం చేస్తున్నారు మరోవైపు కౌలు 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 లాంటి వాళ్లకు ఇబ్బందులు కలిగితే తమ చేత సహాయం చేస్తున్నారు ఇటువంటి వ్యక్తులు ఒకవైపు ఉంటే మరోవైపు వేల కోట్ల తల్లి సంపద అడ్డం పెట్టుకునేటువంటి దుర్మార్గులు ఈ రోజు పాలన చేస్తుంటే వాళ్ళకి మేము మనసర్ చేయలేకపోతున్నాం ఎక్కడికి వెళ్తుంది మేము రాష్ట్రం స్వతంత్ర భారతదేశంలో నేను ఇంటిలో జనసేన పార్టీ కార్యక్రమం చేశా అనంతపురం నియోజకవర్గంలో దాదాపు మూడు వందల రోజులు తిరిగాను ప్రజలు అడుతుంది ఇప్పటికూడ ఏంటంటే అసలు డెబ్బై ఏళ్ళ బార్గొడి ఏంటంటే అసలు డెబ్బై ఏళ్ళ భారతదేశ చరిత్రలో ఇంకా అడుగుతుంది మాకు నీళ్లు కావాలి మాకు పింఛన్ కావాలని అడుగుతున్నారు ప్రజలు పెద్ద పెద్ద కోరికలు కోరుకోవట్లేదు మాకు వెయ్యి కోట్లు కావాలి లక్షల కోట్లు కావాలని కోరుకోవట్లేదు నిజంగా బాధేస్తుంది మా ఇంటి ముందర మురికాలు తీయండి మా ఇంటి ముందర రోజు పెడుతున్నారు ఇంత నిర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం ఎందుకంటే ఇవి మనం చూసాం ఇంతవరకు రాయలసీమ కరువు కరువు అంటున్నారు రాయలసీమలో కరువు కేవలం ప్రజలకు మాత్రమే ఉంది రాజకీయ నాయకులు వందల కోట్లు వేల కోట్లు దోచుకున్నారు ఈ రాజకీయ పార్టీలు అర్థం పెట్టుకొని వాళ్ళ అధికారాలు అర్థం పెట్టుకొని మనం కూడా ఈ దీన్ని ఏదైతే ఉందో ఒక నిజాయితీ పేరు జగన్మోహన్ నిజాయితీ పేటైన పవన్ కళ్యాణ్ గారు ఊవైపుకుంటే అవినీతి పరలైన జగన్మోహన్ రెడ్డి ఊవైపుకుంటే వీటిని పెద్ద ఎత్తున మనం ప్రచారంగా తీసుకెళ్లి మీరు కూడా ఐటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా సాధమైనంత వరకు మన అభ్యర్థులు ఉమ్మడి ఒకవేళ ఇరవై నాలుగు అభ్యర్థులకు మన ఏదైతే ఉందో ఈ రోజు మన ఎన్డీఏ కూటంలో మనం భాగమే బీజేపీ జనసేన జనసేన టీడీపీ కూటంలో ఇరవై నాలుగైన అభ్యర్థులు గెలిపించుకోవాలి ఆ మిమ్మల్ని పిలిచి మాకు ఏదో పిలిచాలనే క్రమం పెట్టుకోకండి ప్రతి ఒక్కరు మీకు చేతులు అయితే వాళ్ళకి అందులో వెళ్ళండి ఎందుకంటే అభ్యర్థులు పర్యటించేస్తే వాళ్ళకు సమయం ఉండదు వాళ్ళు ఏదో చేసుకోవాలి చాలా ఉంటాయి మీరేమండి అభ్యర్థులు పిలిచిలో పిలుచుకున్నా మీరు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండి ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఇరవై నాలుగు ఇరవై నాలుగు మనం గెలవాలి కూటంలో ఆ విధంగా మీరు పనిచేసి కూడా అభ్యర్థులు గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను మరోవైపు మరోవైపు మనం చూసుకున్నట్లయితే వన్ మినిట్ మరోవైపు మనమందరం కూడా ఎవరు ఈరోజు లేరు మమ్మల్ని పిలవలేదు లేకుండా ఐటీ వాళ్ళందరూ కూడా పాలు పంచుకోండి అభ్యర్థులు గెలిపించండి మన అభ్యర్థులనే కాదు ఉమ్మడి అభ్యర్థులు కూడా మనం గెలిపించాల్సిన బాధ్యత ఉంది ఆయన నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులు కూడా మనం అంతా చేసి పనిచేసుకు పనిచేసుకుందాం మరీ ముఖ్యంగా ఇక్కడ నుంచి మనకు పోలీసు వాళ్ళు హెచ్ఐకలు జారీ చేస్తారు పోలీసు వారు ఇబ్బంది పెడతారు మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు పోలీసు వారు పిలిస్తే మీరు నిర్భయంగా మాట్లాడండి ఎందుకు పిలుస్తున్నారు ఏం తడగండి పిలుస్తానే స్టేషన్లకి వెళ్ళొద్దండి మీరు మరి ముఖ్యంగా మీకు అందుబాటులో మన లీగల్ టీమ్ ఉంది లీగల్ టీం ని వాడుకోండి లేని పక్షంలో మీకు తెలిసిన లాయర్ లో మీకు తెలిసిన ఎల్డర్ ఎవరు పోలీస్ స్టేషన్ వెళ్ళండి పోలీస్ సహకారం తీసుకోండి మీరు ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ పేపర్స్ అవసరం లేదు ఎందుకంటే పూర్తిగా పోలీసు వారు ఏదైనా మనం నిర్బంధిస్తామంటే మనకు రాజ్యాంగం అనేకమైన హక్కులు కల్పించింది హక్కుల్ని మనం చేసుకోవచ్చు మనం మీరు చేయండి ఖచ్చితంగా నేను ఎందుకు చెబుతున్నాను మీకు చిన్న సందర్భం చెబుతున్నా చిన్న ఉదాహరణ రెండు వేల ఇరవై పంచాయతీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు మనం చాలా దారుణాలు చూసాం ఈ ప్రభుత్వం చాలా నిర్బంధాలకు గురి చేస్తూ మన వినూ లాంటి వారికి కానీ ఇలాంటి వారికి ఎన్నో కేసులు పెట్టి ఎంతో ఇబ్బందులు పెట్టి చేసిన క్రమం చూసాం మనం నాకు రెండు వేల ఇరవైలో ఒక చిన్న సందర్భం చెప్పి నేను ముగిస్తాను రెండు వేల ఇరవైలో నాకు రాత్రి తొమ్మిది నలభై ఐదు అప్పుడు నేను ఒక లాయర్ కాబట్టి నాకు ఒక కాలు వచ్చింది ప్రకాశం జిల్లా నుంచి అన్నా ఇట్లా మా భర్తని స్టేషన్లో పెట్టారు పుద్దు నుంచి వీడి బయటికి పంపించట్లేదు అన్న నాకు ఫోన్ చేశారు రాత్రి తొమ్మిది నెల అయినప్పుడు సరే ఎవరో నాకు ఫోన్ చేశారని అమ్మా మీ జిల్లా అధ్యక్షుడు ఉన్నారు మేము ఇన్వాల్వ్ అయితే అన్నపురం జిల్లా నుంచి బాగుండదు అని చెప్పేసి నేను చెప్పాను చెప్పిన తర్వాత మళ్ళా అక్కడ సిఐ నెంబర్ ఇప్పించుకొని సిఐతో మాట్లాడాను సిఐతో మాట్లాడితే సార్ మేము పంపిస్తాం పంపిస్తామన్నారు దాదాపు పదకొండున్నర సమయం అయింది పంపలేదు మళ్ళా నేను తర్వాత సీఐతో మాట్లాడలేదు ఎందుకు మీరు పంపట్లేదు అంటే డిఎస్పితో మాట్లాడాలన్నారు దాదాపు పన్నెండున్నర అయింది రాత్రి డిఎస్పితో మాట్లాడాం తన ఏదో ఇంటికి పంపించేస్తే వెళ్ళిపోయారు నాకు తెలియదు మీరు మళ్ళా వన్ ఫైవ్ డే రెండు వేల ఇరవై రెండు నాగ్బాబు ప్రోగ్రామ్ వచ్చినప్పుడు వచ్చి అందరూ ఒక ఆమెతో ఫోటోస్ తీసుకుంటున్నారు ఎవరో నేను కూడా ఫోటో తీసుకుందాం అనుకున్నాతో ఎందుకంటే ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి చాలా బాగా మాట్లాడుతుంది నేను కూడా అనుకున్నా అవు నన్ను సార్ నమస్తే బాగున్నారా సార్ అని అడిగితే నాకు అర్థం కాలేదు నేను ఎట్లా తెలుసా మీకు ప్రకాశం జిల్లా కదంటే సార్ ఆ రోజు మా భర్తకై సార్ మీరు ఫోన్ చేసింది నేనే సార్ రాయపాటు అని చెప్పి ఎందుకు నీకు చెప్తున్నారంటే నాకు చెప్పట్లేదు మనం ఈ రోజు ఒక సహాయం ఒకరికి చేస్తే ఆమె ఆ స్థాయికి పోతుందని ఊహించలేదు ఆ రోజు నేను ఈ రోజు అందరం జిల్లా కానీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ రోజు ఆమె మాట్లాడితే ఎంతో విశ్వాసంతో మొత్తం ఆపక ప్రతిపక్ష నాయకులు ఆ కౌంటర్ ఆమె ఎంత గొప్పగా ఉంటుంది ఆమె ఇచ్చే కౌంటర్ ఎంత సమయం తగ్గట్టు ఇస్తుంది కాబట్టి మనమందరం ఏదైనా పోలీస్ స్టేషన్ ఇట్లా సమస్య వచ్చినా బైపాసిన అవసరం లేదు మీకు ఛాతీ ఒకరి వద్దండి నలుగురు కలిసి నలుగురు ఏం చేస్తారు పోలీసు కూడా నేను ఎందుకు చెప్పానంటే నా గొప్ప కోసం చెప్పట్లేదు ఇది మనం చేసే సహాయం వల్ల మన జనసేన బతుకుంది మన జనసేన పార్టీని బతికించుకోవాలి బాగు తరాలతో మనకు బాగుండాలంటే ఆంధ్రప్రదేశ్ లో జనసేన పార్టీ రావాలి దేశంలో బిజెపి పార్టీ రావాలి వస్తేనే మనం బాగుపడతాం ఖచ్చితంగా మన కూటాన్ని గెలిపిద్దాం మనమందరం కలిసికట్టుగా సమీక్షగా పనిచేద్దాం ఎవరిని ఎవరిని పిలవాలో ఎవరిని ఎవరిని పిలవలేదని చెప్పి అపోహలతో యుగోస్తో వెళ్ళకుండా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఈసారి जनसर पार्टी टीडीपी बीजेपी कोटाम भी खेल जय हिंद जय जनसर भारत माता की